అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. బ్రహ్మ శివుడికి మధ్యలో కలహం జరిగిన విషయంలో శ్రీహరి బ్రహ్మదేవునితో చెప్పిన విధంగానే శంకరునితో ఈ విధంగా చెప్తున్నారు. ఓ శంకర, నీవు సూర్యుడిని చంద్రుడిని నేత్రములుగా కలవాడవు, అగ్నినేత్రము కలవాడవు, అన్ని లోకములకు కర్తవు, అందరి దేవతల చేత కొనియాడబడువాడవు, యోగీశ్వరులందరి చేత వందనీయుడువు. నీకు నాకు భేదమే లేదు. నీవే నేను, నేనే నీవు. నీవు వేదాంత జ్ఞాన పరిపూర్ణులైన యోగులు నిన్ను ముక్తికి ఆధారభూతునిగా తలంచి సేవిస్తున్నారు మరియు ముక్తిని పొందుతున్నారు. నీవు సమస్తమైన భేదములను తొలగించువాడవు, అన్ని భేదములకు ఆధారభూతుడవు, లోకములకు ఆధారకర్తవు, దేవతలకు దేవుడువు, ఈశ్వరులకు ఈశ్వరుడువు, దేవులలో గొప్పవాడివి, ప్రభువులలో ఘనుడివి. నీవు పరమానంద స్వరూపుడివి, శరణాగత రక్షకుడివి, శాశ్వత పరబ్రహ్మ స్వరూపుడవు, నిరంజనుడవు, శివుడవు, మంగళకరుడవు, సూక్ష్మరూపివి, పరబ్రహ్మవు, శాశ్వతుడవు. నీవు దేవతలలో ఇంద్రుడవై ఉన్నావు, బ్రహ్మజ్ఞానవేత్తలలో బ్రహ్మజ్ఞానివి, మునులలో వశిష్ఠుడవి, దేవాంశ సంభూతులలో వ్యాసుడివి, సాంఖ్యులలో కపిలాచార్యుడవి, 11 రుద్రులలో శంకరుడివి, ఆదిత్యులలో వామనుడివి, అష్టవసువులలో పావనుడివి, వేదములందు సామవేదము, ఛందస్సునందు గాయత్రివి నీవే. విద్యలయందు అధ్యాత్మ విద్యయు, గతులలో ఉత్తమ పరమగతియు, శక్తులలో మాయాశక్తివి, మంచి చెడ్డ వృద్ధి నాశనము మొదలగు వాటిని కనిపెట్టు వారిలో యముడవు నీవే అయి ఉన్నావు. ఓంకారమునివి, వర్ణమున బ్రాహ్మణుడివి, ఆశ్రమమున గృహస్థాశ్రమమువి, ప్రభువులలో మహేశుడువు, పురుషులలో అందరియందు సంచరించు పురుషోత్తముడివి, ఉపనిషత్తులలో గుహ్యోపనిషత్తువి, కల్పములలో మహాకల్పము, యుగములలో కృతయుగము, నవగ్రహములలో సూర్యగ్రహము, పక్షులలో గరుత్మంతుడివి, సూక్తములలో పురుష సూక్తము, బ్రహ్మతత్వవాదనలందు పరబ్రహ్మయు, మంత్రములందు గాయత్రీ మంత్రమయి, యజ్ఞములందు శతక్రతువు, పర్వతములయందు మేరువువి, యోగేశ్వరులలో అనంతుడువు అయి ఉన్నావు. నీవే పరబ్రహ్మవు. ఈ చరాచరాత్మకమైన ప్రపంచమంతయు నీ రూపమే. నాలాగే నీవు కూడా అంతటా ప్రధానుడవే. నీకు నాకు భేదమేమీ లేదు. వేదాంతవేత్తలకు మాత్రమే ఇది తెలుస్తుంది. నారదుడు పూర్వకాలమందు నా చేత నీ గొప్పతనాన్ని వినగోరి నిన్ను చూడటానికై నిర్మలమైన గొప్ప తపస్సు చేశాడు. నీవు నారదునికి ప్రత్యక్షమైతివి. ప్రపంచాధిపతివగు నిన్నుగాంచి నారదుడు స్తుతి చేశాడు. కథలకు అతీతమై, కన్నులకు గోచరము కాక కడు నిర్మలమై, మొదలు మధ్య తుది లేనివాడవై, ఆదిదేవుడవై, స్వయం ప్రకాశము కలవాడవై, అంతము లేనివాడవై ఉన్న నీకు నీ స్వరూపానికి నమస్కారము. వేదాంత విజ్ఞానులు నిన్ను సమస్త జగత్తునకు నిర్మాణకర్తగా తలంతురు. ఆనందరూపము ఓంకారము నీవే అని యోగులు శరణు పొందుచున్నారు. అన్ని ప్రాణులయందు ఉండి యోగ వియోగములకు కారణభూతుడవై, తేజోవంతుడవై, పుట్టుక చావులు లేనివాడవై, ప్రాణాధారభూతుడవై అవు నీకు నా నమస్కారము.
ఆద్యంతరహితుడువును, జగదాకారుడవును, స్థితి లయకారకుడవును, ప్రకృతికి అతీతుడవును, పురుషోత్తముడవును అగు నీ స్వరూపానికి నమస్కారము. సర్వాధారమును, సమస్త జగత్కర్తవును, అన్ని శరీరములందు ప్రవేశించి స్థూల సూక్ష్మ వికారాదులను పొంది త్రిగుణాత్మక చిత్రములను గల నీ స్వరూపాలకి నమస్కారము. 14 భువనములందు ఆత్మరూపివై విచిత్రగతుల పురుషోత్తముడవై బ్రహ్మాండమున పూర్ణరూపము గల నీకు నమస్కారము. సమస్త దేవతాకారుడవు, ఆదిదేవుడవు, స్వయం ప్రకాశకుడవు, లోకకారణుడవు, త్రికాలవేదివి, పరమార్థరూపుడవు, సూర్యమండల మధ్యస్థుడవు అగు నీకు నమస్కారము. 1000 ముఖములు, 1000 బాహువులు, అంతములేని శక్తిగల పురాణ పురుషుడివి, నీటియందు నిద్రించు నారాయణాంశ సంభూతుడివి, దంష్ట్రాకరాళమును ప్రళయకాల స్వరూపుడవును, సర్వ ప్రపంచ నాశ హేతువును అగు నీ యొక్క కాలరూపానికి నమస్కరిస్తున్నాను. విచారము లేనట్టియు నిశ్చడువైనట్టియు పవిత్రుడివి, సురుల చేతను అసురుల చేతను కూడా పొగడబడువాడును, సుకుమార శరీరుడవును, పరిశుద్ధ దేహము కలవాడవును, అఖిలాండనాథుడవును, త్రిశూలమును చేతి ధరించిన వాడవును, దయాస్వరూపుడవును, పార్వతీదేవిని సగము శరీరముగా దాల్చిన వాడవు అగు ఓ పరమేశ్వర, నీకు నమస్కారము అని నారదుడు ప్రార్థించెను అని శ్రీహరి ఇంకా ఇలా చెప్తున్నారు శంకరునితో. ఆ స్తోత్రము విని నీవు మిగుల సంతసించితివి. నారద స్తుతి అమోఘము. ఈ స్తోత్రాన్ని మునులందరూ విని వారు కూడా నీ స్తుతిని అవలంబించి సేవించుచున్నారు. రజోగుణ ప్రభావముచే మీ ఇద్దరికీ అంటే బ్రహ్మకు నీకు ఇట్టి కలహము వాటిల్లింది. కాబట్టి మీ కలహాన్ని కట్టిపెట్టి సుఖంగా ఉండండి అని శ్రీహరి ఈ విధంగా వారి కలహాన్ని మాన్పి అంతర్ధానమయ్యాడు. తర్వాత బ్రహ్మ శివుడు తమ తమ స్థానాలకి వెళ్ళారు. ఈ విధంగా రజోగుణ తమోగుణ బద్ధులై బ్రహ్మ శివుడు అనేక వేల ఏండ్లు కలహించారు. ఆ కలహమతీతమై పెరుగగా మాయారూపుడైన మాధవుడు ఉపాయముతో ఆ కలహాన్ని వారించి వారిరువురికి సఖ్యతను కలిగించారు. కాబట్టి ఆత్మజ్ఞానులు ప్రపంచ రక్షకుడని విష్ణుదేవునే సేవించుచున్నారు. విష్ణుదేవుని సేవించువారు శ్రీహరి అనుగ్రహము చేత సౌఖ్యాన్ని పొందుతారు. ఓ జహ్ను మహర్షి, వాంఛలు గలవారును సాధు సజ్జనులను పూజల చేతను కథల చేతను వందనముల చేతను మాధవుని పూజించువారు చివరికి విష్ణు సన్నిధానాన్ని చేరుకుంటారు. మానవుడు అహంకారము సిగ్గు విడిచి ధ్యానము అర్చనము కథా సంకీర్తనములచే శ్రీహరిని పూజించాలి. అహంకారం వలన విచారం కలుగుతుంది, జ్ఞానం నశిస్తుంది. కాబట్టి వాటిని విడిచిపెట్టేయాలి. నేను గొప్పవాడిని అనే గర్వాన్ని వదిలిపెట్టి సిగ్గును వదిలి జ్ఞానవంతులై ఈ మాఘవ్రతాన్ని చేయాలి. శ్రీహరి యొక్క సత్కథాశ్రవణమే పరమ ముక్తికి సాధనము అని గృత్స్నమదుడు జహ్ను మహర్షితో చెప్పారు. ఇంతటితో మాఘమాసంలో 16వ రోజు 16వ అధ్యాయం సంపూర్ణం.